tenali సమీపంలోని వేమూరుకు చెందిన ఎస్తేరురాణి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏకైక మహిళా బాడీ బిల్డర్. పేదరికం నుంచి అత్యంత ఖరీదైన బాడీ బిల్డింగ్లో సాధన చేయటమే కాదు, అత్యద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంది. ఆమె పట్టుదల, ఆత్మవిశ్వాసం, సాధించిన విజయాలు నేటి తరానికి స్ఫూర్తినిస్తాయి. ప్రభుత్వం, దాతలు చేయూతనిస్తే మరింత కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తానన్న ఆత్మవిశ్వాసాన్ని చాటుతోంది యువతి.
tenali సమీపంలోని వేమూరుకు చెందిన ఎస్తేరురాణి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏకైక మహిళా బాడీ బిల్డర్. పేదరికం నుంచి అత్యంత ఖరీదైన బాడీ బిల్డింగ్తో సాధన చేయటమే కాదు, అద్భుతమైన విజయాలను సాధిస్తోంది. ఆమె పట్టుదల, ఆత్మవిశ్వాసం, సాధించిన విజయాలు నేటి తరానికి స్ఫూర్తినిస్తాయి. ప్రభుత్వం దాతల చేయూతనిస్తే మరింతగా కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తానన్న ఆత్మవిశ్వాసాన్ని చాటుతోంది ఆ యువతి. అందరిలా ఆమె జీవితం వడ్డించిన విస్తరి కాదు. చిన్నప్పుడే అమ్మా నాన్నల ప్రేమకు దూరమైంది. పేదరికం శాపంలా వెంటాడుతుంటే చదువు కొనసాగలేదు. హైదరాబాదులోనే జీవితాన్ని వెతుక్కోవాలని ప్రయాణమైంది. జిమ్లో సాధన చేస్తూ ట్రైనర్గా శిక్షణిస్తోంది. మరేదో సాధించాలన్న తపన వెంటాడింది. దేశంలో బాడీ బిల్డింగ్ ఆరంభమై 5 దశాబ్దాలైన ఈ క్రీడకు ఏపీ నుంచి మహిళలు ఎవరూ ధైర్యం చేయలేదు. తాను ఎందుకు ప్రయత్నించకూడదని ప్రశ్నించుకుంది. ఫలితం కఠోర సాధనతో బాడీ బిల్డర్గా తయారైంది. ఏపీ నుంచి తొలి మహిళా బాడీ బిల్డర్గా జాతీయ పోటీలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. ఇదే నెలలో అటు జాతీయ పోటీల్లో మిస్ ఇండియాగా, ప్రపంచ పోటీల్లో 4వ స్థానంలోనూ నిలిచి విజయహాసనం చేసింది. ఆ యువతి రావూరి ఎస్తేరురాణి. సొంతూరు tenali సమీపంలోని వేమూరు. 4.5 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయింది. ఆమెను తమ్ముడిని అంగన్వాడీ ఆయిగా చేస్తున్న నాయనమ్మ రావూరి సరోజిని చేరదీసింది. ఇద్దరిని చదివించింది. ప్రస్తుతం ఆమె ఆయాగా రిటైర్డ్ అయి ఇంటి వద్దనే ఆకుకూరలు విక్రయిస్తోంది. సెలవు రోజుల్లో ఎస్తేరురాణి కూడా ఊళ్ళో ఆకుకూరలు అమ్మేది. గుంటూరు ఏసీ కాలేజీలో ఇంటర్ వరకు చదివిన ఎస్తేరు రాణికి తర్వాత చదువు కొనసాగించేందుకు నాయనమ్మకు స్తోమత కరువైంది. బతుకు బండి లాగించటానికి నగరమే దారి చూపిస్తుందన్న భరోసాతో హైదరాబాద్ రైలెక్కింది. అక్కడ చిన్న గది అద్దెకి తీసుకుని ఉపాధి కోసం అనేక ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కలేదు. ఇంటికి దగ్గరలో ఉన్న జిమ్కు రోజు వెళుతూ వర్కౌట్స్ చేసింది. కొద్ది నెలల్లోనే జిమ్ ట్రైనర్గా మారింది. అంతటితో సరిపెట్టుకుంటే జీవితం ముందుకెళ్లేదెలా అన్న ప్రశ్న మెదడును తొలిచిందని, దానికి సమాధానంగానే శరీర సౌష్ఠవ పోటీలకు తయారవ్వాలని నిర్ణయించుకున్నా అంటూ ఎస్తేరురాణి చెప్పారు. తాను పడిన కష్టాలతో పోల్చుకుంటే శరీర సౌష్ఠవ సాధన పెద్ద కష్టం కాలేదన్నారు.
కఠోర సాధనతో అనుకున్న లక్ష్యాన్ని ఏడాదిన్నర లోపే సాధించగలటం ఎస్తేరురాణి ప్రత్యేకత. నేషనల్ ఫెడరేషన్ కప్ పోటీలకు ఎంపికలకు 2022 జనవరిలో రాజమహేంద్రవరంలో నిర్వహించారు. పాల్గొన్న ఎస్తేరురాణి అర్హత సాధించి ఏపీ నుంచి జాతీయ పోటీల్లో పాల్గొన్న తొలి మహిళా బాడీ బిల్డర్గా గుర్తింపును సాధించింది. 2024 సెప్టెంబర్లో వరల్డ్ ఫిట్నెస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చెన్నైలో జరిగిన నేషనల్స్ బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొన్న ఎస్తేరురాణి స్పోర్ట్స్ మోడల్ కేటగిరీలో ద్వితీయ స్థానంలో నిలిచి రజత పతకం అందుకుంది. ఆ ఉత్సాహంతోనే చెన్నైలోని నెహ్రూ ఇండోర్ స్టేడియంలో WFF ఈ నెల 9, 10 తేదీల్లో నిర్వహించిన Mister and Miss Hindustan body building fitness championship and models men and women పోటీల్లో పాల్గొంది. మిస్ ఫిగర్ కేటగిరీలో ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకం గెలిచింది. మెడల్, ప్రశంసా పత్రం, జ్ఞాపికను స్వీకరించింది. బంగారు పతకం అందుకునే ముందు ఆమె ఎంతో ఉద్వేగానికి లోనైంది. తన ఇన్నేళ్ల కష్టానికి తగిన ఫలితాన్ని అందుకుంటున్న ఆనందం, ఉద్వేగం ఆమె కళ్ళల్లో కనిపించింది. మరో 10 రోజుల్లోనే మరో విజయానికి అవకాశం లభించింది. United Intercontinental Body Building and Fitness Federation ఆధ్వర్యంలో బెంగళూరులోని ప్యాలెస్ గ్రౌండ్ 22, 23 తేదీలో జరిగిన మిస్టర్ అండ్ మిస్ వరల్డ్ 2024 పోటీల్లో ఎస్తేరురాణి తలపడ్డారు. నాలుగో స్థానంలో నిలిచి పతకాన్ని కైవసం చేసుకున్నారు. ఈ పోటీల్లో తొలి 5 స్థానాల్లో నిలిచిన విజేతలకు పతకాలు, బహుమతులను అందజేశారు. దక్షిణ భారతదేశంలో జరిగిన తొలి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్గా ఈవెంట్ ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఈ ఘనతను సాధించిన ఏకైక బాడీ బిల్డర్ ఎస్తేరురాణి. శరీర సౌష్ఠవ పోటీలకు తగిన విధంగా శరీరాన్ని సిద్ధం చేసుకునేందుకు నిత్యం ఆర్థిక సమస్యలతోనే ముందుకెళ్లాల్సి వస్తోంది అంటారు బాడీ బిల్డర్ ఎస్తేరురాణి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం 3 గంటల చొప్పున 6 గంటల కఠోర సాధన, ప్రతిరోజు కిలో చికెన్, 20 గుడ్లు రోజు మెనూలో ఉండాల్సిందే. జిమ్ ట్రైనర్గా వచ్చే జీతం తిండికే సరిపోదు. ఇక రూమ్ రెంట్కు, ఇతర సాధన ఖర్చులకు ఎత్తుకోవటమే అవుతోంది. మరోవైపు పోటీలకు వెళ్లేందుకయ్యే ఖర్చులు సమస్య మరొకటి. బాడీ బిల్డింగ్ క్రీడకేసి మహిళలు ఎవరు చూసే ధైర్యం చేయలేదు. నేనెందుకు చేయకూడదని భావించా. జాతీయ పోటీలు, ప్రపంచ పోటీల్లో పతకంతో ఇప్పుడు అందరి ముందు నిలిచినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. దేవుడిపై భారం వేసి ఇక్కడ వరకు లాక్కొచ్చానని, ప్రపంచ పోటీలకు హాజరవ్వాలన్నదే ఇప్పుడు తన ముందున్న లక్ష్యమని అంటారు ఎస్తేరురాణి. అందుకు ప్రభుత్వం, క్రీడాభిమానులు సహకరించాలని కోరుతున్నారు.
నమస్కారం. నా పేరు రావూరు ఎస్తేరురాణి. మాది వచ్చేసి వేమూరు గ్రామం, ఆంధ్రప్రదేశ్ అన్నమాట. నేను గత 5 సంవత్సరాలుగా ఏపీ ఫస్ట్ ఫీమేల్ బాడీ బిల్డర్గా కాంపిటీషన్ చేయడం జరిగింది. మన ఇండియాకి బాడీ బిల్డింగ్ అనేది వచ్చి ఒక 50 ఇయర్స్ అవుతుంది. బట్ కానీ మన ఏపీ నుంచి ఒక ఫీమేల్ బాడీ బిల్డర్ కూడా కాంపిటీషన్ చేయడం జరగలేదన్నమాట.
కానీ నేను బయటకు వచ్చి చేయడం జరిగింది, హిస్టరీ బ్రేక్ చేయడం జరిగింది. నా ఈ 5 సంవత్సరాల యొక్క కష్టానికి రీసెంట్లీ చెన్నైలో జరిగినటువంటి మిస్టర్ అండ్ మిస్ ఇండియా కాంపిటీషన్లో నేను మన ఏపీ నుంచి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగిందనమాట. అదేవిధంగా బెంగళూరులో జరిగినటువంటి వరల్డ్ కాంపిటీషన్లో 4th place రావడం జరిగింది. నాకు చాలా గర్వంగా ఉంది. నా ఏపీకి, నా డిస్టిక్కి, నా వేమూరు, నా గ్రామానికి ఇంత పేరు తీసుకొచ్చినందుకు. నాకంటూ అమ్మా నాన్న ఎవరూ లేరు. మా నాయనమ్మే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. స్కూల్ లెవెల్, కాలేజ్ లెవెల్ నేను నేషనల్ అథ్లీట్స్ ఆడడం జరిగింది. కొంచెం ఆర్థిక సహాయం లేకపోవడం వల్ల హైదరాబాద్ వచ్చేసి జిమ్ ట్రైనర్గా చేస్తూ మన ఏపీ నుంచి ఒక ఫీమేల్ బాడీ బిల్డర్ కూడా లేదు అని చెప్పి నేను చేసి ముందుకొచ్చి ఈ మెడల్ గెలవడం జరిగిందనమాట. సో నాకు చాలా గర్వంగా ఉంది. కానీ నాకంటూ ఒక గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎవరు సహాయం లేకుండానే నేను ఇక్కడ దాకా వచ్చి ఈ మెడల్ గెలిచాను. ఇన్ కేస్ నాకు గనక గవర్నమెంట్ సహాయం చేసిన ఎడల, కొంతమంది దాతలు లేకపోతే కంపెనీస్ ఎవరైనా నన్ను గుర్తించి నాకు సహాయం చేసిన ఎడల నేను ఇంకా మంచి కాంపిటీషన్కి వెళ్ళి మంచి మెడల్ నా స్టేట్కి, నా డిస్టిక్కి, నా ఊరికి, నా ఇండియాకి నేను ఇస్తానని చాలా గట్టిగా చెప్తున్నాను. నా యందు దయ ఉంచి మీ యొక్క సహాయం, మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆశీర్వాదం నాకు ఇవ్వాలని కోరుతున్నాను.